బంగారం అగ్నిలో వేయబడుతుంది. దేవుని నమ్ముకున్న విశ్వాసి శ్రమల్లో వేయబడతాడు. బంగారం అగ్నిలో నుంచి బయటకు వచ్చినప్పుడు దానికి ఉన్నది మస్ట్ ఏదైతే ఉందో పనికి మాలింది, అదంతా పోయి దానికి ఉన్న విలువ ఏంటో బయటకు వస్తుంది. క్రైస్తవుడు శ్రమల్లోకి వెళ్ళి శ్రమల నుంచి బయటకు వచ్చినప్పుడు అతనికి ఉన్న విలువ ఏంటో బయటకు వస్తుంది. గరుకు స్వభావం పోయింది, పొగరు మాటలు పోయినాయి, గర్విష్టి స్వభావం పోయింది, డాంబిక మాటలు పోయినాయి. ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు పోతాయి? శ్రమల్లోకి వస్తే డాంబికత్వం పోతుంది, కోపం పోతుంది, పొగరుతనం పోతుంది, గరుకు, మనిషిలో ఉన్న గరుకు స్వభావం అంతా కూడా పోయి మృగము లాంటి స్వభావం అంతా తొలగిపోయి సాధువు స్వభావం వస్తుంది. మృగ స్వభావం పోతుంది, సాధువు అయినట్టు మృదువు అయినట్టు స్వభావం వస్తుంది. అప్పుడు మనుషులు మృగాల్లాగా ప్రవర్తించరు. అప్పుడు మనుషులు సాధు జంతువు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తుందో ఆ సాధు స్వభావాన్ని చూపిస్తారు. సాధు స్వభావము, గొర్రె స్వభావం యేసు ప్రభుల వారు చూపించిన మాదిరేది. నేను గొప్ప అని చూపించుకోవడం రాలేదు, నేను తగ్గించుకోవడానికి వచ్చాను. అయ్యా మీరు ఎంత తగ్గించుకుంటారు అని అంటే, నేను శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాను. నేను మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాను. ఇక మరణం నన్ను ఏం చేయలేదు. ఇక చనిపోయాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేపబడ్డాను. ఇక మరణం నా దగ్గరికి రాదు. ఇక దానికి నా మీద అధికారం తొలగిపోయింది. ఇదిగో మీకు లోకంలో శ్రమ కలిగిను, అయినను భయపడకండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. అంతేకాదు మరణాన్ని జయించి ఉన్నాను. శ్రమ వచ్చినప్పుడు ఎక్కువసేపు మనము ప్రార్థనలో ఉంటాం. ప్రార్థన ఎక్కువసేపు చేస్తే మన మైలంతా పోతుంది, మస్టంతా పోతుంది, మనకున్నది గరుకు ఉంటుంది కదా, ఆ గరుకు అంతా కట్ అయిపోతుంది, మురికంతా పోతుంది. అందరికంటే తెల్లగా ఉంటుంది మన హృదయం, మన మనస్సు, బ్రతుకులో వెలుగొచ్చేస్తుంది. మన ప్రార్థన మనకు చుట్టూ కంచెగా ఏర్పరుస్తుంది. మన ప్రార్థన కంచెగా మారిపోతుంది. భక్తి లేనివాడు దేవుని మాటలు వినలేడు. భక్తి లేనివారు దేవుని సన్నిధిలో నిలవలేరు.
ఎందుకంటే చీకటి వెలుగులో ఉండకుండా పారిపోతుంది. అలాగే భక్తి లేని మనిషి దేవుని సన్నిధిలో నిలవరు, వారు పారిపోతారు. భక్తి కలిగిన వారు పరిగెత్తుకొని దేవుని సముఖంలోకి వచ్చేస్తారు. యేసు ప్రభు నిత్యం వెంబడించే వ్యక్తి బహు గొప్ప కార్యాలు చేస్తాడు. తనను కాపాడుకుంటాడు, ఇతరులను కూడా కాపాడుతాడు. లోక జ్ఞానము, లోకంలో ఉండే బలాన్ని ఒక మనిషి వాడుకున్నప్పుడు లోక సంబంధంగా జీవిస్తే తనను కాపాడుకోలేడు, ఇతరులను కూడా కాపాడలేడు. ఆధ్యాత్మికమైన వెలుగులోకి వస్తే దేవుని యందు భయభక్తులు కలిగిన వాని చుట్టూ కంచేసుకుంటాడు ప్రార్థన ద్వారా, ఇతరులకు కూడా కంచేస్తాడు. వాళ్ళు కదలకుండా నిత్యము స్థిరంగా ఉంటారు విశ్వాసంలో. ఒక సంఘంలో కట్టుబడి ప్రార్థనలో సరిగ్గా ఉండేవాళ్ళు ఎవరంటే వాక్యానికి లోబడేవాళ్ళు. ఆ సంఘం ఈ సంఘం ఊరికి మారుస్తున్న వాళ్ళు ఎవరంటే అక్కడ నచ్చలేదు ఇక్కడ నచ్చలేదు అంటే దేవుని వాక్యం నచ్చలేదు వాళ్ళకి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. భక్తిహీనత మనిషి జీవితంలో ఎందుకు ఉంటుందంటే భయం ఉండకపోతే భక్తిహీనత ఉంటుంది. మనుషులకు దేవుని భయం అవసరం, మనుషుల భయం కాదు. మనిషికి దీన మనస్సు అవసరం, అది లేకపోతే ఆశీర్వాదాలు రావు. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప చూపును, అనగా దీన మనసు కలిగిన వారికి కృప చూపిస్తాడు, అంటే ఆశీర్వాదిస్తాడు.